కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం తరపున భక్తులకు వసతి గదులను నిర్మించేందుకు, శ్రీశైలం దేవస్థానం అభివృద్ధికి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ధర్మారెడ్డి అన్నారు. శ్రీశైలంలో వైభవంగా జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించామని, దేశం సస్యశ్యామలంగా ఉండాలని శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారిని కోరుకున్నామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి అన్నారు. ముందుగా ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న టీటీడీ ఈవో ధర్మారెడ్డికి ఈవో పెద్దిరాజు, చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా పట్టు వస్త్రాలను ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. అనంతరం టీటీడీ చైర్మన్ పట్టు వస్త్రాలను తలపై పెట్టుకుని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఈవో ధర్మారెడ్డికి శ్రీశైలం ఈవో పెద్దిరాజు, చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి స్వామి అమ్మవార్ల జ్ఞాపికను అందజేయగా అర్చకులు, వేద పండితులు తీర్థ ప్రసాదాలిచ్చే ఆశీర్వదించారు. శ్రీశైలం దేవస్థానంలో భక్తుల కోసం రెండు వందల రూములు నిర్మాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని శ్రీశైలం దేవస్థానం తరపున లెటర్ పంపిస్తే బోర్డు మీటింగ్లో పెట్టి తీర్మానం చేస్తామని ఈవో ధర్మారెడ్డి అన్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, బ్రహ్మ బ్రహ్మ భ్రమరాంబాదేవి నమో నమః. ప్రతి ప్రతి శివరాత్రి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామివారి వస్త్రాన్ని మల్లికార్జున స్వామివారికి ప్రజెంటేషన్ చేసేటువంటి ఆనవాయితీ ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీర్వాదంగా ఆయన వస్త్రాలను ఈరోజు మల్లికార్జున స్వామివారికి, భ్రమరాంబ దేవికి సమర్పించడం జరిగింది. సమర్పించేటప్పుడు మన రాష్ట్రం, దేశము, ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని స్వామి మల్లికార్జున స్వామి వారిని కోరుకు కోరుకుని ఈ వస్త్ర సమర్పణ చేయడం. ఈరోజు చైర్మన్ ఈఓ గారితో గెస్ట్ హౌస్లో డిస్కస్ చేసేటప్పుడు ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఒక గెస్ట్ హౌస్ కడితే బాగుంటుంది, ఇక్కడ ఒక వంద రూములు కానీ రెండు వందల రూములు కానీ స్థలం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆ గెస్ట్ హౌస్ను మీరే తిరుమల తిరుపతి దేవస్థానమే నిర్వహించి ఇస్తే భక్తులకు సౌకర్యంగా ఉంటుందని ఈరోజు కోరారు. ఆ విషయాన్ని నేను వచ్చే పాలక మండలిలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ స్థలం ఎంత మేరకు ఇవ్వగలరు, ఎక్కడ ఇవ్వగలరు అనేది మాకు ప్రపోజల్ పంపిస్తే ఆ ప్రపోజల్ని బోర్డులో పెట్టుకుని ఉందా. అంటే ప్రస్తుతానికి చైర్మన్ గారు, ఈఓ గారు నన్ను మేము స్థలం ఏర్పాటు చేస్తాము, మీరు గెస్ట్ హౌస్ కడితే బాగుంటుంది అన్నారు. దానికి ఖచ్చితంగా మేము సహకరిస్తామని చెప్పాము. సో ఆ ప్రపోజల్ మాకు పంపిస్తే దాన్ని ఎగ్జామిన్ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. మా దృష్టికి ఏదో తీసుకురాలేదు, ఈరోజే చెప్పారు కూడా, దాన్ని ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.